Praise the Lord, hallelujah. ప్రియ దేవుని సంగమ సమాజమా, ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? గడిచిన సెప్టెంబర్ మాసమంతా దేవుడు తన రెక్కల నీడలో మనందరినీ కాపాడి అక్టోబర్ మాసంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. ఎంత నమ్మదగిన దేవుడు, ఎంత గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. ప్రతి పగలు ప్రతి రాత్రి మనల్ని దాటి వెళ్తున్నాయంటే కేవలం అది దేవుని కృపని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనకంటే బలవంతులు, గొప్పవాళ్ళు అక్టోబర్ నెలని చూడకుండానే కాలాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. మనం వాళ్ళకంటే గొప్పవాళ్ళమేం కాదు, కానీ అక్టోబర్ నెల మొదటి రోజు మనం చూడగలిగామంటే మన మీద ఉన్న దేవుని కృప, మన మీద ఉన్న దేవుని దయ, మన మీద ఉన్న దేవుని వాత్సల్యత ఎంత ఉన్నతమైనది, ఎంత శ్రేష్టమైనది నా ప్రియ దేవుని బిడ్డలారా. చాలాసార్లు దేవుణ్ణి వెతకటం మనం మానేస్తున్నాం, దేవుణ్ణి వెంబడించటం మానేస్తున్నాం, దేవుని పాదాల దగ్గర గడపటం మానివేస్తున్నాం. అయినా నువ్వు మానివేసినా, నువ్వు పలకరించకపోయినా నిన్ను పలకరించే దేవుడు నేను ఆరాధిస్తున్న యేసయ్య. నువ్వు మాట్లాడకపోయినా నీతో మాట్లాడటానికి నీ కొరకు ఎదురు చూసే దేవుడు నేను ఆరాధిస్తున్న ప్రభు అని యేసు క్రీస్తు వారు. నువ్వెప్పుడు పలకరిస్తే అప్పుడు పలకరిద్దామని, నువ్వెప్పుడు మాట్లాడితే నీ స్వరం వినాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. మంచిది. శ్రేష్టమైన సమయమున ఓ సత్యాన్ని నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. 142వ కీర్తన 6వ వచనం, ఈ వాక్యం నా హృదయాన్ని తాకింది. నన్ను తరుమువారు నాకంటే బలిష్ఠులు, వారి చేతుల నుండి నన్ను విడిపించు అని భక్తుడైన దావీదు ప్రార్థిస్తూ ఉన్నాడు. కష్టకాలంలో రాసిన ప్రార్థన, ఆపత్కాలంలో చేసిన ప్రార్థన. నన్ను తరుమువారు నాకంటే బలిష్ఠులు అంటున్నాడు దావీదు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నీ వాక్యం ఆలకిస్తున్నావు. ఈరోజు నిన్నేం తరుముతున్నాయి? కొంతమందిని అప్పుల బాధలు తరుముతున్నాయి, కొంతమందిని వ్యాధి బాధలు తరుముతున్నాయి, కొంతమందిని కరువు, కొరత, లేమి తరుముతుంది, కొంతమందిని ప్రతికూలమైన పరిస్థితులు తరుముతున్నాయి, కొంతమందిని బంధువులలో నుండి, రక్త సంబంధికుల్లో నుండి సూటిపోటి మాటలు తరుముతున్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేని చేతను తరమబడుతున్నావు? అయితే నిన్ను తరుముతున్న వారు నీకంటే బలిష్ఠులని నువ్వు భావిస్తున్నావా?
ఈ లోకంలో ఉన్న వాటికంటే బలవంతుడు మనం ఆరాధించే దేవుడైన యేసుక్రీస్తు వారు. మరణపు ముళ్ళుని విరిచిన దేవుడు ఆయన. ఓ మరణమా నీ ముళ్ళమెక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడా అని మరణంతో సవాల్ చేసిన దేవుడు ప్రభు అని యేసుక్రీస్తు వారు. ఓ మరణమా నీ ముళ్ళెక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడా అని మరణంతో సవాల్ చేసిన దేవుడు, మరణాన్ని జయించి తిరిగి మృత్యుంజయుడిగా లేచిన దేవుడు ఆయన. ఆయన కంటే బలమైంది ఏముంది? కొన్నిసార్లు నీ కళ్ళ ముందు కనిపిస్తున్న వాటిని చూసి, నిన్ను తరుముతున్న వాటిని చూసి అవే బలమైనవి, నేను బలహీనుణ్ణని నువ్వు అనుకుంటున్నావా? నిన్ను నువ్వు ఎప్పుడు తక్కువ చేసుకోకు నా ప్రియ దేవుని బిడ్డ. నీలో ఉన్నవాడు, నాలో ఉన్నవాడు లోకంలో ఉన్న వాటికంటే గొప్ప దేవుడు అన్న విషయాన్ని నువ్వు మర్చిపోకు. అప్పులు తరుముతున్నాయా? భయపడకు. వ్యాధి బాధలు తరుముతున్నాయా? భయపడకు. శత్రువులు తరుముతున్నారా? భయపడకు. ఇరుగు పొరుగు వారు తరుముతున్నారా? భయపడకు. యేసు పాదాలను ఆశ్రయించు. యేసయ్యను ఆశ్రయించిన వారిని యేసయ్య ఎంత మాత్రము విడిచిపెట్టే దేవుడు కాదు. దావీదును శత్రువులు తరుముతుంటే నాకంటే బలిష్ఠులయ్యే వాళ్ళు అంటున్నాడు. ఎవరు చెప్పారు నా ప్రియ దేవుని బిడ్డ? దావీదు ఆ సమయంలో కష్టంలో, శ్రమలో తనున్నాడు. కానీ తను చూసే చూపు, వారు నాకంటే బలిష్ఠులు అఫ్కోర్స్ కావచ్చు, మనకంటే బలవంతులు శారీరకంగా కావచ్చు, కానీ మనలో ఉన్న దేవుడు మరణపు ముళ్ళును విరిచిన దేవుడు, ఆయన ఏదైనా చేయగలడు. ఈ అక్టోబర్ నెల మొదటి తేదీ మొదటి రోజు నీతో మాట్లాడుతున్న నా దేవుడు మాట ఏమిటో తెలుసా? దేని చేత తరమబడుతున్నావు? రోగాలు నిన్ను తరుముతున్నాయి కదా, హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నావు కదా, ఎన్ని మెడిసిన్స్ వాడినా నీ వ్యాధి తగ్గట్లేదనే బాధ, ఎన్ని మెడిసిన్స్ వాడినా నీ రోగం తగ్గట్లేదన్న బాధ, మంచానికి పరిమితం అయిపోతున్నానే, ఈ బాధలు నన్ను బలహీనపరుస్తున్నాయే, కుటుంబాన్ని పోషించవలసిన నేనే కుటుంబం చేత పోషించబడుతూ కుటుంబానికి భారమైపోయానని బాధపడుతున్నావా? సహోదరుడా, దిగులు పడకు. ప్రతిదానికి ఒక సమయం కలదు. మంచం మీద పడి ఉన్న వ్యక్తిని పైకి లేపిన దేవుడు నేను ఆరాధించిన దేవుడు నిన్ను కూడా లేపుతున్నాడు, నిన్ను కూడా బలపరచబోతున్నాడు. ఈ వ్యాధి నిన్నేం చేయలేదు, ఈ అప్పులు నిన్నేం చేయలేవు, ఈ కష్టాలు నిన్నేం చేయలేవు. ఇది నీ జీవితంలో వచ్చిన విశ్వాసమునకు కలుగు పరీక్ష అని నువ్వు మరిచిపోతే ఎలా? శ్రమ యందు ఓర్పు, ఓర్పు యందు పరీక్ష, పరీక్ష యందు నిరీక్షణ కలిగి ఉండు నా ప్రియ దేవుని బిడ్డ. యోబు అంతటా ఆయనకే పరీక్ష రాలేదా? దావీదు కూడా పరీక్షలు. ఈరోజు నీ జీవితంలో ఎదురైన ప్రతి శ్రమ వెనక ఓ మేలు దాగి ఉంది. ఇజ్రాయేలీల జనాంగాన్ని కూడా ఐగుప్తీయులు తరుముతున్నారు. తరమబడుతున్న ఇజ్రాయేలీలు ఐగుప్తీయులను చూసి భయపడ్డారు. ఎదురుగా ఉన్న ఎర్ర సముద్రాన్ని చూసి భయపడ్డారు. ఫరో సైన్యాన్ని చూసి భయపడ్డారు. నువ్వు కూడా భయపడుతున్నావా?
మన వెనక, మన ముందు, మన పైన, మన కుడి ప్రక్కన, మన ఎడం ప్రక్కన, మన చుట్టూ దేవాది దేవుడు ఆవరించి ఉన్నాడు. మన ప్రతి కదలికలు దేవుడికి తెలుసు. మన శ్వాస నిశ్వాస దేవుని చేతిలో ఉన్నవి. మన జీవ మరణాలు దేవుని వశమై ఉన్నవి. ఈ అక్టోబర్ నెల నిన్ను ఏదైతే తరుముతుందో, నా దేవాది దేవుడు ఈ అక్టోబర్ నెలని ఓ దీవెన నెలగా మార్చునుగాక. అక్టోబర్ నెల మరణకరమైన పరిస్థితులు జీవముగా నా దేవుడు మార్చునుగాక. అక్టోబర్ నెలంతా క్షేమకరమైన నెలగా నా దేవుడు మార్చునుగాక. ఆమేన్.